హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఇల్లు పీకి పందిరేయడం అంటే ఇదేనేమో. ఒక మఫ్లేర్ కోసం వెతికితే సెల్ఫ్ అంతా తీయాల్సి వచ్చింది, కానీ దొరకలేదు. కానీ మళ్ళీ మడత పెట్టాలంటే చాలా కష్టం అవుద్ది కదా. ఒక దువ్వెనతో మనం ఎన్ని చీరలైనా ఎన్ని బట్టలైనా ఈజీగా మడత పెట్టేసుకోవచ్చు. ఒక్క దువ్వెన ఉంటే చాలు. అది లాస్ట్ వరకు చూస్తే ఏంటనేది మీరు స్కిప్ చేయకుండా చూస్తే తెలుస్తుంది. ముందుగా సారీ పెట్టికోటు ఎన్ని బట్టలు తీసినా ఒకటి తీసినాం అనుకోండి, రెండు మూడు పడిపోతాయి. అలా పడిపోయినా విడిపోకుండా ఉండాలంటే ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోండి. నేను చేసే విధంగా ఫోల్డింగ్ చేసుకొని మళ్ళీ ఇటు సైడ్ ఒక మడత వేసుకొని ఒక రెండు లేయర్లు తీసి దాంట్లో నుంచి ఇటు సైడ్ది లోపలికి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు అసలు కింద పడినా కానీ తీసినా కానీ అసలు ఊడిపోదు, మంచి గ్రిప్లోనైతే ఉంటుంది. ఎన్ని పెట్టేసుకున్నా ఒకటికి తీస్తే రెండు పడినా కానీ అస్సలు ఊడిపోవు, నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంటాయి. ఫోల్డింగ్ కోసం అయితే మీకు ఇప్పుడు ఇది ఇలా చెప్పాను. సెకండ్ టిప్ వచ్చేసి, మనం ఎక్కడికైనా ఫంక్షన్లకి పార్టీ వేర్లకి వెళ్ళినప్పుడు బ్యాగ్లో బట్టలు అయితే ట్రావెలింగ్ చేసుకుంటాం కదా, చేసుకునేటప్పుడు ఈ విధంగా మడత పెట్టేసుకొని, అంటే శారీ పెట్టికోటు మ్యాచింగ్ పెట్టుకోవాలి. నేను ఇప్పుడు ఫోల్డింగ్ చేశాను కదా ఉందనేసి అయితే యూజ్ చేస్తున్నాను. బ్లౌజ్ కూడా డిజైన్ నేనే కుట్టాను, ఒకసారి కావాలంటే చెక్ చేయండి. ఇలా శారీ పెట్టికోటు బ్లౌజు పెట్టేసుకొని ఇలా ఒక్క లేయర్ తీసేసుకొని నేను ఫోల్డింగ్ చేసే విధంగా కనుక మీరు ఫోల్డ్ చేశారనుకోండి, నీట్గా పర్ఫెక్ట్గా ఎక్కడున్నది అక్కడే ఉంటుంది. చిక్కు చెదరకుండా నీట్గా మనము బ్యాగ్లో స్టోర్ చేసుకుంటే మనం రెడీ అవుతామన్నప్పుడు ఒక చీర తీసుకుంటే సరిపోతుంది. అన్నీ ఎతకాలని అవసరం అస్సలు లేదండి. ప్లీజ్ అండి, లాస్ట్ వరకు చూడండి. ప్రతి ఒక్క దానికి మనము ఎన్ని బట్టలు వేసుకుంటామో ఆ బట్టలన్నిటికీ ఒక్కొక్క విధంగా ఒక్కొక్క ఫోల్డింగ్ ఉంటుంది. కొత్తగా న్యూగా ఇప్పటి వరకు మీరు ఎక్కడ చూడని విధంగా అయితే ఉంటాయి. చూడండి, ఇంట్రెస్టింగ్గా మనం ఇలా ఈ విధంగా మడత పెట్టేసుకోవడం వల్ల సెల్ఫ్లో నీట్గా ఉంటాయి. మళ్ళీ ఏదో ఒకటి దొరకలేదన్నా కానీ ఇంకొకటి దొరుకుతుంది. ఎందుకంటే అన్నీ విడివిడిగా దేనికి దానికి నీట్గా ఉంటాయి కాబట్టి మనకి కనిపిస్తాయి కూడా. చూడండి, ప్యాంటు ఇంత ఈజీగా చిన్నగా ప్లేస్ కూడా తక్కువ పడుతుంది. జీన్ ప్యాంట్లకి మామూలుగా అయితే ఎక్కువ టైం తీ ప్లేస్ తీసుకుంటుంది కదా. జీన్ ప్యాంట్లు ఇలా కనుక ఫోల్డింగ్ చేసుకున్నామంటే చాలా తక్కువ ప్లేస్ అయితే తీసుకుంటుంది. మళ్ళీ చూడడానికి కూడా నీట్గా ఉంటే మళ్ళీ పడిపోయినా కాడ కూడా ఈడిపోవు, అంటే లూజ్ అయిపోవు అనమాట. మనం ఎలా మడత పెడతామో అలానే ఉంటాయి, ఐరన్ చేసినట్టు ఉంటాయి. ఇంకా టీ షర్ట్ని మనము ముందు వేసుకునేటప్పుడు ఇలా నీట్గా ముడతలు లేకుండా వేసుకొని నేను ఫోల్డింగ్ చేసే విధంగా, ఇది నార్మల్గా ప్రతి ఒక్కరికి వచ్చే మడతే, కాకపోతే చిన్న చిన్న ట్రిక్కులు పాటించి మనం ఇలా ఫోల్డింగ్ చేసుకోవడం వల్ల మనకి చీరలు బట్టలు అనేవన్నీ అన్నీ అనేవి ఊడిపోకుండా ఉంటాయి అన్నమాట. ఒకవేళ జారి పడినా కానీ ఎక్కడిదక్కడే ఉంటుంది. చూడండి ఎంత నీట్గా టీ షర్ట్ అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకున్నానో. ఈ విధంగా ప్రతి ఒక్కటి చేసేసుకుంటే టీ షర్ట్లు అవి ఒక సైడ్కి పెట్టుకున్నామంటే మనకి నీట్గా కనిపిస్తాయి అన్నమాట. నైటీస్ నైటీస్ కూడా ఏది తీసినా కానీ సెల్ఫ్లో మామూలు మడత పెట్టేసి పెట్టేసినాం అనుకోండి, ఆ ఊరికే జారుతుంటే ఊడుతుంటాయి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవడం వల్ల ప్రతి ఒక్కటి దేని దానికి పర్ఫెక్ట్గా నీట్గా అయితే ఉంటాయి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ వీడియోకి తప్పకుండా ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, కావాలనుకునే వరకైతే షేర్ చేయండి. బట్టలు మడత పెట్టడం అంత ఈజీ ఏం కాదు. అంటే ఒక్కొక్కరికి రాదు కదా, ఎలాగుంటే అలా ముద్దలు ముద్దలుగా ఉంచేస్తారు, లేకుంటే ముళ్ళు కట్టేస్తారు, మూట కట్టేసి ఒక సైడ్కి పెట్టేస్తారు. అలా కట్టకుండా ఇలానే మనం షాప్లో పెట్టేటట్టు మనం కూడా ఎందుకు మడత పెట్టుకోకూడదు, మనం కూడా ఎందుకు నీట్గా ఉంచుకోకూడదు. ఇలా మడత పెట్టేసుకున్నామంటే నీట్గా అయితే సెల్ఫ్ అయితే కనిపిస్తుంది. నైటీ చూసారు కదా, ఈ విధంగా నైటీని మడత పెట్టుకున్న తర్వాత టవలు టవల్స్ కూడా ఎక్కడికక్కడ వేసుకునే కంట ఒక్క రోజుకి తర్వాత రోజు తప్పించి రోజైనా మనము వాష్ చేసుకొని ఈ విధంగా మడత పెట్టుకొని సెల్ఫ్లో పెట్టేసుకున్నామంటే ఎవరి టవల్ వాళ్ళు ఈజీగా తీసేసుకోవడానికి బాగుంటుంది. ఒకరు తీసిన తర్వాత ఇంకొకటి పడినా కానీ మళ్ళీ నెక్స్ట్ నీట్గా పెట్టేసుకోవడానికి కూడా అవుతుంది. అదేవిధంగా స్వెటర్లు, ఈ చలికాలంలో స్వెటర్ అవసరం చాలా ఉంటుంది. స్వెటర్ లేకుండా బయటికి వెళ్ళలేము, ఇంట్లో కూడా ఉండలేము. ఇది స్వెటర్లకి కొంచెం పాత స్వెటర్లకి అయితే ఇలా బూజు పట్టినట్టు ఉంటుంది కదా, బూరు పట్టినట్టు, అది పోవాలంటే దువ్వెనతో ఈ విధంగా కొంచెం దువ్వేసుకున్నామంటే దానికి ఉన్న బూరంతా వచ్చేస్తుంది. ఇది పాత స్వెటరే కానీ అలా వచ్చినప్పుడు మనం ఇలా దువ్వడం వల్ల మళ్ళీ కొత్త దానిలో అయితే మారిపోతుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకొని వెనక క్యాప్ ఉంటుంది కదా, ఈ క్యాప్ కూడా లోపల చినిగిపోయింది చూడండి. క్యాప్ని ఇలా రివర్స్ చేసుకుంటే మనకి అసలు ఎటు పోదనమాట, అంటే ఊడిపోదనమాట. నీట్గా అయితే చాలా నీట్గా అయితే ఉంటుంది, ఎక్కడ పెట్టింది అక్కడే ఉంటుంది. అలానే షర్టు షర్ట్లు అన్నీ ఐరన్ చేయాలంటే కుదరదు కదా. ఇలా మనం ఫోల్డింగ్ చేసుకొని ఒక సెల్ఫ్లో పెట్టేసుకొని ఒకదాని తర్వాత ఒకదాని దగ్గర ఇలా పెట్టుకోవడం వల్ల మనకి ఈ షర్ట్లు అనేవి ఐరన్ చేసినట్టయితే అవుతాయి. ఒకసారి లాస్ట్ వరకు చూడండి. నా సాదాగా మనము అందరూ మడత పెట్టుకునే విధంగానే మడత పెడుతున్నాను. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే కొంతమంది ఇలా చుట్టేసి పెట్టేస్తారు కదా, అలా పెట్టకుండా మళ్ళీ స్టాండ్కి పెడతారు. స్టాండ్కి పెట్టినా కానీ ఈగలు దోమలు అవన్నీ ఎక్కువ అవుతాయి అన్నమాట. అలా కాకుండా ఇలా ఉతికిన తర్వాత ఈ విధంగా మడత పెట్టేసుకొని చూడండి, ఈ విధంగా మడత పెట్టేసుకొని ఇలా కొంచెం ముందుకు ఇలా లాగామంటే ఉగ్గులు ముడతలు లేకుండా నీట్గా ఉంటుంది. మళ్ళీ దీనిపైన ఒకదానిపైన ఒకటి పెడతాం కాబట్టి అది ఐరన్ చేసినట్టే ఉంటుంది. ఊరికే చేసుకోలేనప్పుడు ఈ విధంగా మడత పెట్టుకొని నీట్గా సర్దేసుకున్నామంటే నీట్గా అవుతుంది. అలా అలానే బొంతలు బొంతలు చూడండి, ఇవి మామూలుగా ఉంటే బొంతలు మంచిగా అనిపించదు పాత బొంతలు. నేను నేనైతే దీనికి చీర గ్లౌజ్ అయితే కుట్టాను. ఇది ఎక్కించడం కొంచెం కష్టమవుతుంది ప్రతి ఒక్కరికి. చూడండి, ఈ విధంగా నేను మడత వేసిన విధంగా మడత వేసుకొని కింద సైడ్ లాస్ట్ చివర్లు రెండు ఇలా పెట్టేసుకొని గ్లౌజ్ లోపల పెట్టి ఇలా పైకి లేపామంటే సరే ఈజీగా తొడిగేయచ్చు మనము గలేబు బొంతకి. తర్వాత ఇలా లాస్ట్కి తాళ్ళు కట్టుకుంటే సరిపోతుంది అనమాట. చిన్న చిన్న ట్రిక్కులతో కష్టం లేకుండా, పని వేస్ట్ కాకుండా, టైం వేస్ట్ కాకుండా ఈ విధంగా మనం పని చేసుకున్నామంటే ఇంట్లో చేసే పని ఈజీ అవుతుంది. దీన్ని కూడా ఒక లేయర్ లోపలికి ఇలా పెట్టేసి ఉంచుకోవడం వల్ల చూడడానికి నీట్గా ఒక సైడ్కి అయితే ఉంటుంది నీట్గా. అదేవిధంగా బెడ్షీట్ బెడ్షీట్ వేసేటప్పుడు వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలకే అది మళ్ళీ మామూలు అయిపోతుంది, అటు ఇటు ఊడిపోయి. అలా కాకుండా ఉండాలంటే చూడండి నాలుగు సైడ్లు ఎడ్జెట్లకి ముళ్ళు వేసేయాలి. ఇలా ముళ్ళు వేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. ఇలా నాలుగు సైడ్లకి ఇలా ముళ్ళు వేసుకునే విధంగా పెట్టేసుకొని ఈ కొంచెం పైకిలాగా ఉంటుంది కదా, ఇది దువ్వెనతో లోపలికి ఇలా నెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకోవడం వల్ల మనకి చూడండి బెడ్షీట్ ఎంత నీట్గా ఎన్ని వారం రోజుల వరకు కూడా ఇలానే ఉంటుంది, అస్సలు ముడతలు పడదనమాట, ఊడిపోదు. చీర దువ్వెనన్నా కదా చూడండి, ఇదే ట్రిక్కు, ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా చీరలు ముడతలు ముడతలు ఉగ్గులైపోతుంటాయి ఫాల్ కింద, మనం రోజు డైలీ కట్టిన చీరలు ఈ విధంగా మడత పెట్టడం వల్ల అవి మళ్ళీ ఐరన్ చేసినట్టు నీట్గా కొత్త వాటిలో అయితే మారిపోతాయి. ఎందుకంటే చూడండి మీరే, ఈ దువ్వెన ఉంది కదా, ఇది ఒక పెద్ద సైజు దువ్వెన, అంటే పెద్ద పళ్ళు ఉన్న దువ్వెన. దీనికి ఏం చేశానంటే ఈ చివరికి ఆ చివరికి ఆ లాస్ట్ పళ్ళులో చీరని అంచుని పెట్టేసి ఇలా దువ్వెన సైడ్ మొత్తము ఇలా నీట్గా స్ట్రేట్గా సాఫ్ చేసుకుంటూ ఫాల్స్ కిందక ఫాల్ కొంచెం ముడతలు ముడతలు ఉగ్గులైపోతాయి కదా, ఆ ఫాల్స్ని కొంచెం ఇలా సాఫ్ చేసుకుంటూ ఇలా దువ్వెనకు మొత్తం ఇలా చుట్టేసుకోవాలి. ఎంత చీర ఉందో అంత మొత్తం చుట్టేసుకోవాలి. ఇవి మామూలుగా కూర్చొని ఎక్కడైనా చేసుకోవచ్చు, ఈజీ ప్రాసెస్ అనమాట. చూడండి ఈ విధంగా మనకి చీర ఎంత ఉందో అంతవరకు ఈ విధంగా చుట్టేసుకోవాలి. ప్లీజ్ అండి, ఐడియాస్లో మీకు ఏ ఐడియా నచ్చిందో ప్లీజ్ ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా మొత్తం చుట్టేసుకోవాలి. అయితే ఇవి డైలీ కట్టుకున్న చీరలు కాబట్టి మొత్తం చుట్టేసుకున్న తర్వాత కింద కొంచెం ఇలా దులిపామంటే ఆ మడతంతా లోపల ముడతంతా మళ్ళీ నీట్ అయిపోద్ది అనమాట. అదే కొంచెం దొ దొడ్డుగున్న చీరలు అంచుల చీరలు అనుకోండి, అవి చుడుతున్నప్పుడే కొంచెం నీట్ చేసుకోవాలి. దువ్వెని ఈ విధంగా తీసుకొని చూడండి ఎంత చిన్నగా అయితే మడత వచ్చిందో, మనం షాప్లో కొన్నట్టునే మడత అయితే వచ్చింది కదా. చాలా అంటే చాలా ఈజీ. మళ్ళీ మడత పెట్టడానికి కూడా చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. చూశారు కదా, నేను అంత గందరగోళంగా ఉండే సెల్ఫ్ని ఈ విధంగా ప్రతి ఒక్కటి నీట్గా అయితే మడత పెట్టుకున్నాను. మీకు ఈ వీడియో అందరికీ నచ్చుతుంది, యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా యూజ్ అయ్యి నచ్చితే లైక్ చేయండి, కావాలనుకునే వరకు షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. చూశారు కదా, సెల్ఫ్లో ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఈ విధంగా పెట్టేసుకోవడం వల్ల ఎంత తీసినా కానీ మనకి పడిపోవు, నీట్గా కనిపిస్తాయి.
ఈ ఐడియాస్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా ఛానల్లో మీకు అన్ని వీడియోస్ ఉంటాయి అన్నాను కదా, ఈ వీడియో ఈరోజు అయితే పెట్టాను. ఓకేనండి, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.